Hi hello friends, welcome back to another vlog. So నేను ఇప్పుడైతే శ్రీరంగపట్నం నుంచి మేము బయలుదేరామన్నమాట. సో ఆల్రెడీ మెయిన్ రోడ్కి రీచ్ అయ్యాము. సో ఇది బల్మూరికి వెళ్తున్నాం అనమాట. బల్మూరి అనేది ఒక ఫాల్స్, బల్మూరి ఫాల్స్, ఎడమురి ఫాల్స్ అని చెప్పి రెండు ఫాల్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి శ్రీరంగపట్నం నుంచి జస్ట్ 13 కిలోమీటర్స్ అనమాట, చాలా దగ్గర. సో ఇక్కడ నేను చెప్పాను కదా, మైసూర్లో ఆల్మోస్ట్ మనము 10-15 కిలోమీటర్స్ లోపల బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఉంటాయన్నమాట.
చాలా
సో చాలా దగ్గర, అదే చెప్పాను కదా, మైసూర్కి గనక ఒక 3 to 4 days మనం గనక ట్రిప్ వేసామంటే మనకు అస్సలు ఆ 3-4 డేస్ కూడా టైం సరిపోదు, అన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట. అండ్ that కూడా ఒక ప్లేస్కి ఇంకో ప్లేస్కి చాలా తక్కువ డిస్టెన్స్ అనమాట. జస్ట్ 10 కిలోమీటర్స్, కొన్ని అయితే 13, 14, 15 కిలోమీటర్స్ ఇట్లా చాలా తక్కువ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట. సో మేమైతే ఇక్కడ ఇదే బల్మూరి ఫాల్స్ అనమాట. మేమైతే రీచ్ అయిపోయాము. రీచ్ అవ్వగానే మనకు ఎదురుగా ఇలా శివుడు దర్శనమిస్తాడు. శివుడు ఇక్కడ ఒక పెద్ద టెంపుల్ ఉందన్నమాట. సో ఈ టెంపుల్లో బల్మూరి గణేషకి ఈ ఫాల్స్ అంకితం చేశారనమాట. సో ఇక్కడ గణేష, శివ, ఆంజనేయ, పార్వతీదేవి ఇలా అందరూ ఉన్నారనమాట. చిన్న చిన్న మందిరాలు కట్టారు. సో టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, చూపిస్తాను నెక్స్ట్ చూడండి. సో అదన్నమాట. ఈ బల్మూరి ఫాల్స్కి అయితే మేము రీచ్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే మనకి మార్నింగ్ ఒక 9:30 10 కల్లా రీచ్ అయిపోయామంటే ఆల్మోస్ట్ మనం ఈవినింగ్ 6 to 7 వరకు ఉంటుంది ఓపెన్లోని ఇక్కడ. దాని తర్వాత ఇంకా అలౌడ్ లేదనమాట. 5:30 6 కల్లా మనం వెకేట్ చేయాలి. ఇక్కడ జస్ట్ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. మనం పార్కింగ్కి కార్కి ఒక 50 రూపీస్ 60 రూపీస్ అట్లా తీసుకుంటారు. ఇంకా నెక్స్ట్ ఇంకేం ఛార్జెస్ ఉండవు అనమాట. సో ఇది టెంపుల్ అయితే. ఇక్కడ అన్ని దేవుళ్ళకు చిన్న చిన్న మందిరాలు కట్టి ఉంచారు. శివుణ్ణి మాత్రం పెద్ద విగ్రహం చేసి ఎంట్రన్స్లోనే అట్రాక్టివ్గా పెట్టారనమాట. సో ప్లేస్ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా, చాలా అంటే నేచర్కి దగ్గరగా, ఈ సిటీ లైఫ్ బోర్ కొట్టేసి ఒక 2 డేస్ ఎక్కడైనా వెళ్ళి ప్రశాంతంగా గడపాలి అని అనుకునే వాళ్ళకైతే ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బెస్ట్ ప్లేస్ అనమాట. చుట్టూతా వరి పొలాలు, కొబ్బరి తోటలు, అసలు నీటి ప్రవాహం, అలా అలల చప్పుడు ఎంత బాగుందంటే ఆ నది ఒడ్డునే ఈ టెంపుల్ అనమాట. టెంపుల్ కూడా ఎంత అందంగా ఉంది తెలుసా, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా పీస్ఫుల్ని కోరుకునే వాళ్ళు, లేదు ఇలా మనం ప్రశాంతంగా వెళ్ళి గడపాలి, వాటర్తో ఎంజాయ్ చేయాలి అని అనుకునే వాళ్ళైతే ఈ ప్లేస్కి నిజంగా విజిట్ చేయండి. నిజంగా ట్రస్ట్ మీ. మేమైతే అసలు ఇక్కడి నుంచి మేము నెక్స్ట్ భూవరాహస్వామి టెంపుల్కి వెళ్ళాలి. యాక్చువల్గా అయితే మేము వచ్చిందే ఒక 10:30 అలా వచ్చామన్నమాట. మార్నింగ్ మేము యాక్చువల్గా వేరే టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఏంటంటే ఫుల్ రష్ ఉండే. ఎంత రష్ అంటే ఇంకా అసలు క్యూ వచ్చి ఒక 2-3 కిలోమీటర్స్ పొడవు ఉన్నింది క్యూ అనమాట అమ్మవారి గుడి. అక్కడికి ఇంకా క్యూలో నిలబడుకుంటే మాకు దర్శనమే నాకు తెలిసి ఇంక మధ్యాహ్నం 2-3 అయిపోతుందని చెప్పి మేము ఇంకొక రోజు ప్లాన్ చేద్దాంలే ఆ టెంపుల్కి అని చెప్పి మేము బల్మొరి ఫాల్స్కి వచ్చాము. సో ఇప్పుడు బల్మొరి ఫాల్స్ ముగించుకుని మేము నెక్స్ట్ భూవరాహస్వామి టెంపుల్ ఇక్కడి నుంచి దగ్గరే అనమాట. సో అక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే పిల్లలు అసలు వాటర్లో దిగిన తర్వాత నేనైతే అసలు వాటర్లో దిగాలంటే నాకు కొంచెం భయం అనమాట. ఎప్పుడు వాటర్లో ఎక్కువ ఎంజాయ్ చేసింది లేదు. సో నేను కూడా ఇక్కడ డెప్త్ లేదనమాట, అంత లోతు లేదు, 1 ఫీట్ 2 ఫీట్ అంతే లోతు ఉంటుంది. చాలా అంటే చాలా అందంగా ఉందన్నమాట ప్లేస్ అయితే. నేను కూడా దిగాను. ఇంకా మేమంతా ఫ్రెండ్స్ మేము అందరూ వాటర్లో దిగిన తర్వాత మాకు బయటకు రాబుద్దే కాలేదు. ఇంకా భూవరాహస్వామి టెంపుల్కి ఇంకొక రోజు ప్లాన్ చేద్దాంలే అని చెప్పి అది కూడా క్యాన్సిల్ చేసుకొని ఇంకా నీళ్ళల్లో ఆడి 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 మీరు నమ్ముతారో లేదో 3 to 4 hours మేము నీళ్ళలో నుంచి బయట రానే లేదనమాట. మేము పెద్దవాళ్ళు వచ్చేసినా కానీ పిల్లలు అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు, లేదు ఆడుకోవాలి ఆడుకోవాలని చెప్పి పిల్లలు మంచిగా ఎంజాయ్ చేశారు. ఆ వీడియో నేను పెట్టలేదు. సో ఇంకా మాకు మధ్యాహ్నం 2 అయిపోయింది అనమాట అక్కడే. ఆ రోజు మాత్రం యాక్చువల్గా ఇక్కడ టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 6 to 7 నుంచి ఈవినింగ్ 6 to 7 వరకు ఉంటుంది ఓపెన్లో, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కాకపోతే ఈ రోజు ఏంటంటే మేము వచ్చిన రోజు ఫ్లో ఎక్కువ ఉందంట, వాటర్ ఫ్లో. సో మధ్యలో పోలీస్ వాళ్ళు వచ్చి లేదు కొంచెం ఫ్లో అంటే సడన్గా కూడా ఫ్లో పెరుగుతుందంట, సో మీరు చాలు ఇంకా బయటకు వచ్చేసేయండి అందరూ అని చెప్పి అక్కడ ఒక పోలీస్ అతను వచ్చి అందరినీ ఇంకా తరుముతున్నాడు అనమాట. లేదు ఇంకా చాలు, ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో ఎట్లా ఉందని చెప్పి. సో ఫ్లో సడన్గా ఎక్కువ అవుతుంది, మీరు ఇంకా ఆడకూడదని చెప్పి ఇంకా మధ్యాహ్నం 2 గంటలకంతా అందరినీ వెకేట్ చేపించేశారు. సో ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము అట్లా బలవంతంగా. సో ఇంకా అలా బయటకు వచ్చిన తర్వాత ఎదురుగా మనకి హోటల్స్ ఉన్నాయన్నమాట ఈ నదికి ఆపోజిట్లోనే. సో నది కాబట్టి ఇక్కడ చేపలు పట్టి మంచిగా ఫ్రై చేసి పెడతారనమాట. సో ఫిష్ లవర్స్కి అది కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే నేను మళ్ళీ మా ఫ్రెండ్స్ బ్రాహ్మణ ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి వాళ్ళు ఇంకా ఫీల్ అవుతారని చెప్పి మళ్ళీ నేను ఇక్కడ కూడా ఫిష్ని సాక్రిఫైస్ చేసి ఇంకా వేరే వెజ్ హోటల్కి వెళ్ళి భోజనం చేసామన్నమాట. సో ఇక్కడ ఎడమురి బలమురి అనే ఫాల్స్ పేరు ఎందుకు వచ్చిందంటే కన్నడంలో ఎడగయ్యి బలగయ్యి అంటే ఎడమ చెయ్యి కుడి చెయ్యి అని చెప్పి. సో ఎడమురి బలమురి అంటే ఇది నది వచ్చి కుడివైపుకి ఒకటి ఎడమ వైపుకి ఒకటి ప్రవహిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఇది బలమురి ఎడమురి అని పేరు పెట్టారు. సో ఈ రెండు ఫాల్స్ కూడా వినాయకుడికి అంకితం చేయబడింది అనమాట. So this is what about Balamuri falls. And ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్లో రంగంతిట్టు బర్డ్ శాంక్చురీ అని చెప్పేసి పక్షిధామ అని పిలుస్తారు కన్నడంలో అయితే. సో రంగంతిట్టు బర్డ్ శాంక్చురీ అని చెప్పి ఒక బర్డ్ శాంక్చురీ ఉంది. సో బర్డ్స్ని చాలా లవ్ చేసే వాళ్ళకి అదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫోటోగ్రాఫర్స్, బర్డ్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా అసలు సూపర్ ప్లేస్ అనమాట. So variety of bird species you can see here అనమాట. చాలా పీస్ఫుల్గా ఆహ్లాదకరంగా చాలా అంటే చాలా బాగుంటుంది బర్డ్ లవర్స్కి. సో మాకైతే ప్లాన్ లేదు, ఒకవేళ వెళ్తే గనక తప్పకుండా అది కూడా వ్లాగ్ పెడతానన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాను కదా రంగంతిట్టు బర్డ్ శాంక్చురీ ఉంది ఇక్కడ నుంచి 10 కిలోమీటర్స్లో అని చెప్పి. అది వచ్చి మన కర్ణాటకలోనే అతి పెద్ద బర్డ్ శాంక్చురీ అనమాట. ఇది ఆల్మోస్ట్ 40 ఏకర్స్లో ఉంది. సో అంత పెద్దదన్నమాట. సో చాలా రకరకాల పక్షుల్ని మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇదన్నమాట ఇవాళ సంగతులు. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. Till then take care, bye.